హలో హలో అందరికీ నమస్కారం అండి. Welcome to NeehaSharmi Diaries. మరో మంచి సమ్మర్ స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. దీనికి ఒక నాలుగు అరటిపళ్ళు ఉంటే చాలండి, చాలా మంచి ఐస్ క్రీమ్ని తయారు చేసుకోవచ్చు. దీని ప్రిపరేషన్ కూడా చాలా అంటే చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు సైతం చాలా ఇష్టంగా తింటారండి. హెల్దీగా ఇంట్లోనే ఒక్కసారి చేసి పెట్టారంటే బనానాస్ ఉన్నప్పుడల్లా ఈ విధంగానే చేయమని అడుగుతారు మీ పిల్లలైతే, అంత బాగుంటుంది. మరి దీని ప్రిపరేషన్ చూసేద్దాము. దీనికోసం నేను నాలుగు బాగా పండిన అరటి పళ్ళను తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని తొక్కవలు చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని సన్నగా వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేసుకోవాలండి. పెద్ద బనానాలు అయితే రెండు తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ చిన్నవి తీసుకున్నాను కాబట్టి ఫోర్ తీసుకున్నానండి. అది మీ క్వాంటిటీని బట్టి బనానాస్ని పెంచుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటినన్నిటినీ ఒక బాక్స్లోకి వేసుకొని మూత పెట్టేసి ఫ్రీజర్లోని ఎయిట్ అవర్స్ పాటు వదిలేయాలండి. అప్పుడే మనకి ice cream అనేది చాలా బాగా కుదురుతుంది. చూసారు కదా, ఎయిట్ అవర్స్ వదిలేసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా ఫ్రీజ్ అవుతాయండి బనానాస్ అన్నీ కూడాను. నేను ఇక్కడ రెండు మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, అందుకే ice అనేది కనిపించలేదండి, కరిగిపోయింది. మీకు వెంటనే తీసినట్లయితే ice అనేది ఫామ్ అవుతుంది. అలా ఫామ్ అయినట్లయితే కరెక్ట్గా మనకి ఐస్ క్రీమ్కి సరిపోతుంది. ఇప్పుడు వీటిని అన్నిటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఒక పావు స్పూన్ యాలకుల పొడి, ఇక్కడ హెల్దీగా చేయాలనుకుంటే బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు స్పూన్ల షుగర్ని యాడ్ చేసుకున్నానండి. ముందు మెత్తగా గ్రైండ్ చేసేయండి, ఏమి యాడ్ చేయకుండా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాతే పాలుని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ దాదాపుగా ఒక రెండు టీ గ్లాసుల పాలుని యాడ్ చేసుకున్నాను. అంతా ఒకేసారి కాకుండా ఫస్ట్ ఒక టీ గ్లాస్ పాలను వేసుకొని మిక్సీ పట్టుకుని మరొక టీ గ్లాస్ పాలను వేసుకొని అప్పుడు మొత్తానికి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుందండి. రెండు గ్లాసుల పాలని ఒకేసారి వేయొద్దు, రెండు ట్రిప్పుల కింద వేసుకుంటే మనకి ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా అవుతుందండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. లాస్ట్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసుకుని గార్నిష్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ కలర్ఫుల్గా ఉండడం కోసం టూటీ ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకున్నాను, లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు టైట్గా మూత పెట్టేసి ఫ్రీజర్లోని ఒక ఎయిట్ అవర్స్ పాటు వదిలేసామంటే కమ్మని banana ice cream అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మూత తీసి చూపిస్తున్నాను ఎంత బాగా గట్టిపడిందో. చాలా బాగుంటుందండి ice cream అయితే. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, అయినా సరే చాలా బాగా కుదిరింది. మా ఇంట్లో బనానాస్ చూసినప్పుడల్లా మా పెద్ద పాప అయితే బనానాస్తో ice cream చేయమమ్మి ఎలా ఉంటుందో చూస్తాను అనేదండి. ఈసారి మాత్రము మా పాప అడిగిందని బనానాస్తో ice cream అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి. హెల్దీ ice cream అని కూడా చెప్పొచ్చు, ఎందుకంటే ఎలాంటి కస్టర్డ్ కానీ కార్న్ఫ్లోర్ కానీ మనం ఇందులో యాడ్ చేయలేదు కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదేనండి. మిగతా ఐస్ క్రీమ్తో పోలిస్తే షుగర్ వేశారు కదా అనుకోవచ్చు, మీరు షుగర్ని స్కిప్ చేసి బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా అయినా సరే ice cream చాలా బాగా కుదురుతుందండి. ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ ఒకసారి సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్, టూటీ ఫ్రూట్స్తో గార్నిష్ చేసేసుకొని మీ పిల్లలకు కానీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ పెట్టినట్లయితే చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యి ఇష్టంగా తింటారండి. చాలా అంటే చాలా బాగుంది. నేను ఎక్స్పీరియన్స్ చేసి చూపిస్తున్నాను మీకు.
మీకు కూడా ఉపయోగపడుతుంది, ఈ సమ్మర్లో ట్రై చేస్తారని ఈ video షేర్ చేయడం అయితే జరిగింది. మీ పిల్లలకి తప్పకుండా బనానాస్ ఇంట్లో ఉన్నప్పుడు ఈ విధంగా చేసి పెట్టారంటే బయట ఐస్ క్రీమ్లు అసలు అడగనే అడగరండి, అంత బాగుంటుంది. అండ్ హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ మండే ఎండల్లోని ఒక్కసారి ఈ బనానాస్తో ఐస్ క్రీమ్ని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. ఎలా కుదిరింది అనేది కూడా కమెంట్ చేయండి. చూడండి, స్పూన్తో తీసి మరి చూపిస్తున్నాను, ఎంత బాగుందో కదా. దీని రుచి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మిస్ అవ్వకుండా ఈ సమ్మర్లో ట్రై చేయాల్సిన recipe me friends and family కూడా షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు ఎలాంటి మంచి మంచి రెసిపీస్ కోసము అలాగే టిప్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching NeehaSharmi Diaries.